మేడం నమస్తే అండి.
నమస్తే.
మనం ఎంత పెద్దోళ్ళమైనా ఏదైనా కష్టం వచ్చి అమ్మని డబ్బులు అడిగితే వెంటనే ఇస్తారు. ఒకప్పుడు నిజంగానే పోపుల డబ్బాలోంచి తీసి డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడంటే ఆన్లైన్లో ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఆన్లైన్లో ఎవరితో ఒకరితో పంపిస్తున్నారు. అంటే అమ్మ దగ్గర డబ్బులు ఉంటాయి, దాచిపెడతారు. అయితే కొందరిని మనం చూస్తూ ఉంటాం, ఈ డబ్బులు ఉండడం ఎంతవరకు, కొంతవరకే, చాలా చాలా ఆస్తులు పాస్తులు ఏమి ఉండవు. సో అయితే అమ్మకి ఆర్థిక భద్రత ఉందా? సో ప్రతి ఇల్లాలికి ఆర్థిక భద్రత అనేది అవసరమా? చాలామందిని చూస్తూ ఉంటాము, డబ్బులు అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అది ఎందుకు? దీనిలో మార్పు రావాలంటే ఏం చేయాలి?
మంచి మాట అన్నారు. ఏమని అంటే, చిన్నప్పుడు అమ్మని అడిగితే పోపుల డబ్బాలో నుంచి తీసి మనకిస్తుంది. ఇప్పుడు కూడా ఏదైనా అవసరం ఉంది అంటే అమ్మ దాచుకున్న డబ్బులు మనకి ఇచ్చేస్తుంది.
అవును.
అమ్మ ఏది తనకంటూ ఏది దాచుకోదు. ఆర్థిక భద్రత ఉండాలి అనేటటువంటి ఆలోచన రాదు. ఎంతసేపు ఏంటంటే, నేను ఇంకా ఏమిస్తే ఈ కుటుంబంకి నేను సాటిస్ఫై చేసిన దాన్ని అవుతాను, ఇంకా ఏం చేస్తే వీళ్ళు నన్ను బాగా చూసుకుంటారు, నేను ఇంకా ఎంత చేస్తే నేను ఒక గుడ్ మదర్ని అవుతాను, లేదా ఇంకా ఎంత బాగా చేస్తే నేను మంచి భార్యను అనిపించుకుంటాను, లేదా నేను ఇంకెంత సర్దుకుపోతే నేను ఒక మంచి కోడల్ని అవుతాను, లేదా ఎవరితో మాట పడకుండా ఉంటాను అని ఎంతసేపు ఇవ్వడం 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 ఇవ్వడమే నేర్చుకొని ఉంటుంది. మీరు అడిగారు అసలు ఇల్లాలకి ఇలా అంటే సిచ్యుయేషన్స్, కొన్ని సిచ్యుయేషన్స్ వస్తాయి, దాన్ని ఎలా చూడాలి అని చెప్పేసి అని. దాచిన ప్రతి రూపాయి కూడా సంసారానికే ఖర్చు పెట్టడం అనేది తను అలవాటు చేసేసుకుంటుంది ఫస్ట్ నుంచి కూడా. చివరికి కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఏం జరుగుతుంది అని అంటే, అమ్మా ఇప్పుడు అంతా బాగున్నప్పుడు పిల్లలు తన చివరి వరకు అవసాన దశ వరకు బాగా చూసేటటువంటి పిల్లలు ఉన్నారు అంటే వెల్ అండ్ గుడ్. లేదు వాళ్ళు కూడా స్వార్థంతోటో లేదా వాళ్ళకి చేతగాని తనంతోటో, ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ సంపాదన సరిగా లేనటువంటి సిచ్యుయేషన్లోనూ ఉన్నప్పుడు నిన్ను పోషించాలి అని అంటే వాళ్ళకి భారం అవుతుంది. మీరు అనుకోవచ్చు, చాలామంది వచ్చేటటువంటి క్వశ్చన్ ఏంటంటే, తల్లి ఎందుకు భారం ఫీల్ అవ్వదు? చూడండి, తల్లి బిడ్డలకి భారం అవుతుంది కానీ బిడ్డలు చచ్చిపోయేంత వరకు తల్లికి భారం కారు. అంటే తల్లి మనస్సు అంత గొప్పది, అంత విశాలమైనది, అంత బరువును మోయగలిగేటటువంటి శక్తిని తనకి తానుగా ఆ శక్తిని తనలో ఇముడ్చుకుని ఉంటుంది. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే చాలా చోట్ల చూస్తాం తల్లిని రోడ్డు మీద వదిలేసిన తల్లుల్ని, బిచ్చమెత్తుకుని బతుకుతున్నటువంటి ఆడవాళ్ళని చాలా మందిని చూసినప్పుడు, అలాగే కొడుకు కోడళ్ళు బాగానే ఉంటారు, కూతుళ్ళు బాగానే సెటిల్ అయిపోయి ఉంటారు. కానీ వీళ్ళు ఇంకొకళ్ళ ఇంట్లో పని చేసుకొని బ్రతుకుతూ ఉంటారు. అంటే పని చెయ్యొద్దు అని నేను చెప్పను, వెల్ అండ్ గుడ్, చేయాలి. మనం బ్రతికున్నంత వరకు, మన కాలు చేయి ఆడినంత వరకు మన సంపాదన మీదే మనం బ్రతకాలి. మన సంపాదనతోటే మనం ఉండాలి, ఎవరి మీద మనం ఆధారపడకూడదు. కానీ ఆ డబ్బు కూడా తనకు తాను సంపాదించుకున్నది కూడా మనవరాలకి ఏదో కావాలి, ఏదో అయింది మనవరాలకో మనవడికో, మళ్ళీ కొడుకు అడుగుతాడేమో, మళ్ళీ కూతురు అడుగుతుందేమో, మళ్ళీ వాళ్ళకే ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది.
ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్న తల్లిని చూడడానికి కొడుకు వెళ్తే సో మనవరాలకి డబ్బులు ఇచ్చి పంపించిన స్టోరీ నాకు తెలుసు.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అదే నేను చెప్తున్నాను కదా, తన కోసం ఎవరన్నా తుణమో పణమో ఇప్పుడు ఇట్లాంటి ఓల్డేజ్ హోముల్లో ఉండి తనని ఎవరైనా వచ్చిన దాతలు ఎవరైనా ఉన్నారు, పెద్ద మనిషి వచ్చిన వాళ్ళు ఉన్నారు, తన కోసం ఇచ్చినటువంటి తుణమో పణమో కూడా దాచి పెట్టుకుని మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు అంటే తనను చూడరు, తనకి తను భారం అని చెప్పేసి అని వదిలేస్తారు. అలాంటి పరిస్థితుల్లో తన వాళ్ళు తన కోసం వచ్చినప్పుడు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి అని తన దగ్గర ఉన్నటువంటి ఆఖరి నయా పైసా వరకు కూడా ఇవ్వడం అనేది ఈ ఇల్లాల్లో ఉండేటటువంటి అతి, దాన్ని ఏమనాలంటే అది ఒక పెద్ద వ్యసనం అంటాను నేనైతే మాత్రం.
అవును.
ఇవ్వద్దు అని నేను చెప్పను, కానీ ఇక్కడ ఇల్లాలు కూడా ఆర్థిక భద్రత ఆమెకి చాలా అవసరము. నువ్వు ఇంటి ఖర్చులు పెడుతున్నావు, నీ భర్త ఒక 10,000 ఇస్తున్నాడు ఇంటి ఖర్చులు చేయడం అని, ఆవిడ చాలా జాగ్రత్తగా దాచుకుంటూ దాస్తూ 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 వస్తుంది. దాంతో ఆర్థిక పరిస్థితులు బాగోనప్పుడు ఇంటిని ఆదుకుంటుంది. అలాగే పిల్లలకి ఏదన్నా చేస్తుంది, అలాగే ఇంకేదన్నా చేస్తుంది, ఇంకేదన్నా పొదుపు చేసి ఇల్లాల చేతిలో డబ్బులు ఉన్నాయంటే కొంతమంది దుబారా ఖర్చు చేసే వాళ్ళని నేను మాట్లాడను, కానీ ఎంతమంది ఇల్లాళ్ళమ్మ రూపాయి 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 కూడబెట్టి ఆ కుటుంబానికి అదనపు సౌకర్యాలను కానీ, అదనపు వస్తువులను కానీ, అదనపు ఆస్తులను కానీ ఏర్పరిచినటువంటి ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ భూమి మీద.
అవును.
కానీ ఇంత సమర్థవంతంగా చేసేటటువంటి ఆ ఇల్లాలు తనకంటూ ఒక్క 10 రూపాయలైనా వెనకేసుకుని తీరాలి, తనకంటూ ఉండి తీరాలి. అరే ఉన్న 10 రూపాయలు అరే మన, ఎందుకంటే ఇక్కడ చాలా కుటుంబాల్లో నేను చూశాను, తల్లి ఇలా పొదుపు చేసి దాచుకున్న డబ్బుల్ని కూడా వాడింట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటేనో, లేకపోతే ఇంకా వాడు ఎక్కడికన్నా వెళ్ళాలంటేనో, లేకపోతే పిల్లలు వాళ్ళ స్వార్థం కోసం భర్తో పిల్లలో లేకపోతే ఆమె పుట్టింటి వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం వచ్చేసి బతిమలాడేసి నువ్వు తప్పితే ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు, ఈ ఒక్క పని నువ్వు చేశావు అనంటే అబ్బా నేను ఎక్కడో ఉంటాను అనేటటువంటి మాటలు చెప్పేయంగానే కరిగిపోయి అన్ని సంవత్సరాల మట్టి తన కోసం దాచుకున్నటువంటిది కూడా చివరి క్షణంలో ఇచ్చేసి రోడ్డున పడినటువంటి ఇల్లాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు స్వార్థం కోసమే వస్తారు వీళ్ళ దగ్గరికి, వచ్చి వాళ్ళ పని అయ్యేంత వరకు ప్రేమగా ఉంటారు, పని అయిపోయిన తర్వాత వెనక్కి కూడా తిరిగి చూడరు.
అవును.
కొంతమంది ఉంటారు, అరే నీ మనవరాలకి ఏం చేయించవా అమ్మా, పలానాది చేయించవా, అరే నువ్వు కూతుర్ని కన్నావు లేదా నువ్వు కొడుకుని కన్నావు, నువ్వు నీ కొడుకు బైక్ కొనుక్కోవాలి అని అంటే ఆ కొడుకులు కూడా చూడమ్మా ఎంత ఇదిగా నాయనమ్మ దగ్గరికే వస్తారు. మరి ఎందుకు యువతల నాన్న దగ్గరికి పోరు, అవతల అమ్మ దగ్గరికి పోరు. నానమ్మ దగ్గరికి ఎందుకు వస్తారంటే నానమ్మ ఒక పిచ్చది. ఎందుకు? ఎలాంటి పిచ్చది? ఎమోషనల్ పిచ్చది, బాండింగ్, ఎమోషనల్ బాండింగ్ పిచ్చిది కాబట్టి దానికి ఏదో ఒక మాయ మాటలు చెప్పేసి నాలుగు, ఎందుకంటే ప్రేమ లేదు ఆమెకి, ఆ ప్రేమను చూపించగానే అది ఇచ్చేస్తుంది కాబట్టి వచ్చి వాళ్ళ పబ్బం వాళ్ళు గడుపుకొని వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
మనవడు బైక్ కొనుక్కొని రోడ్ల మీద ఆనందంగా తిరుగుతాడు తప్ప ఈమెకి లేని క్షణంలో ఆ బైక్ అమ్మేసేసి ఏ మనవడైనా సరే, ఏ మనవరాలైనా సరే, మనవరాలకి ఏదైనా వేడుకలు వచ్చినాయంటే నగలు చేయించేసేస్తారు.
హ్మ్.
ఆమె దగ్గర, మీ అమ్మ దగ్గర ఉన్నాయిగా అది తీసుకురా చేపిద్దాం అనేటటువంటి ఆడవాళ్ళ గురించి నాకు తెలుసు. భర్తల్ని చేసి మీ అమ్మకి డిపాజిట్ ఉన్నది కదా అది తీసుకురా, నా కూతురికి పలానాది చేయిస్తా, లేకపోతే నేను పలానాది చేయించుకుంటా, లేదా ఈ వేడుక చెయ్యాలి, లేదా మన అప్పులు తీర్చుకోవాలి. నీకు బలిసి లేదా నీకు చేతగాక నువ్వు అప్పుల పాలైతే ఆమె బ్రతుకు తెరువు కోసం దాచుకున్న డబ్బులను కూడా నువ్వు తీసుకొస్తున్నావు అంటే నువ్వు ఎంత ఎదవి, ఎంత ఎదవి?
హ్మ్. హ్మ్.
నీకు హెల్ప్ చేయాలా?
హ్మ్.
కష్టపడు. ఆవిడ ఎన్ని సంవత్సరాలు కష్టపడింది, కష్టపడినా కూడా ఆవిడ రూపాయి రూపాయి నీ దగ్గర దాచుకుంటే ఆ రూపాయికి కూడా ఇవాళ నేనేం లేదమ్మా, నేను ఆరిపోయానమ్మా, నేనేదో అయిపోయానమ్మా అని అంటున్నావు. వయసులో ఉన్న నీకే శక్తి లేదని నువ్వు జారగిల పడితే, శక్తి లేని నీకు ఆవిడ సహాయం చేస్తే, శక్తిని కోల్పోయినప్పుడు ఆవిడకి ఎవరు సహాయం చేయాలి?
గవర్నమెంటే వాళ్ళకి పెన్షన్ ఇస్తూ ఉంది.
ఇలాంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టే ఇవాళ గవర్నమెంట్లు వృద్ధాప్య పింఛన్లను ఇవ్వడానికి కారణం ఇదే.
చూడలేక.
ఇవాళ చాలా మంది ముసలి వాళ్ళు ఎంత హ్యాపీగా బ్రతుకుతున్నారో వీటి వల్ల.
హ్మ్.
వాటిని మనం కొంతవరకు సమర్థించాల్సిందే. వృద్ధులకి ఖచ్చితంగా గవర్నమెంట్ ఆసరా అనేది డెఫినెట్గా ఇవ్వాలి.
హ్మ్.
కానీ నేనేమంటున్నానంటే గవర్నమెంట్ ఇచ్చేది ఎంతవరకు వస్తమ్మా? తిండి తినడం వరకే వస్తుంది. ఏదన్నా మెడికల్ అవసరం వచ్చింది, లేకపోతే ఇంకేదన్నా కావాల్సింది ఉంది, వీళ్ళకి భద్రత ఏది ఏది చెప్పండి అంటే, పెద్ద పెద్ద జబ్బులకు కూడా కొడుకులు చేతగాని వాళ్ళైతే, నాకు తెలిసినంత వరకు మా బంధువుల్లో ఒక ఆవిడ కొడుకు అసలు ఎందుకు పనికిరాడు, అంత గారాబంగా పెంచింది.
అవును. అబ్బా!
ఒకప్పుడు మంచి ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఆ తర్వాత ఆస్తులన్నీ వాళ్ళకి కలిసి రాలేదు, మొత్తం ఇదైపోయినాయి, వాడు ఎందుకు పనికి రాకుండా తయారయ్యాడు, వాడు ఒక్క రూపాయి ఇవ్వడు. ఈమెకి తమ్ముళ్ళు కానీ ఇతర బంధువులు కానీ ఎవరైనా సరే ఆమెకి కొంత ఉండమని చెప్పేసని ఒక ఇల్లు వేసిచ్చి ఆమెకి ఉండడానికి తృణమో పణమో ఇస్తూ ఉంటారు. నెలకి వచ్చేసరికి పింఛన్ వస్తుంది గవర్నమెంట్ తరపు నుంచి.
హ్మ్.
ఆమె ఒక పూట వండుకుని ఒక పూట ఇంకా మళ్ళీ ఇంకా రెండో వాళ్ళ ఇంటికి వెళ్ళి చేయి చాచి అడగదు, సొంత కొడుకు ఇంటికి వెళ్ళి కూడా ఆవిడ పెట్టమని అడగదు.
ఆత్మాభిమానం.
ఆత్మాభిమానం. కానీ మా ఎవరమన్నా మాలాంటి వాళ్ళం ఏదైనా ఇచ్చినా, లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిన పెన్షన్లో కూడా సగం వాడుకొని మిగిలింది సగం దాచి కొడుక్కిస్తుంది.
అబ్బా!
ఇస్తుందా? మనం ఆ త్యాగాన్ని గుర్తించాలా?
హ్మ్.
ఆవిడ హెల్త్ చాలా పాడైపోయింది. ఆవిడ వైద్యం చేయించుకోవడానికి ఈ డబ్బులు ఖర్చు పెట్టేస్తే నా కొడుకు ఇవ్వడానికి ఉండవేమో అని చెప్పేసి అని ఆవిడ ఎంత అనారోగ్య పాలైపోయి ఇవాళ ఏ ఒక్క రూపాయి లేకుండా మళ్ళీ అదే కొడుకు దగ్గర ఆర్థిక ఇబ్బందులతోటి ఉంది.
ఆ!
అప్రయోజకులకి మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. ఇచ్చినంత మాత్రాన అది ఏమవుతుంది అనంటే అది మళ్ళీ తిరిగి రిటర్న్ రాదు. రిటర్న్ రాకపోగా అవసాన దశలో మనం కూడా వాళ్ళకి భారం అవుతాము. అది ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి. ఇంకొకటి ఏంటి అని అంటే కొన్ని కొన్ని కుటుంబాల్లో అనాథశరణాలయంలో జార్చరు, ఎందుకంటే పరువులు పోతాయి. అలాగని ఇంట్లో కూర్చోబెట్టి 2 పూట్ల తిండి పెట్టలేరు, అలా కూడా ఉంటది. అందుకే నేను ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా, మీ తదనంతరం ఎవరికైనా ఏదైనా ఇవ్వండి తప్ప మీరు ఉన్నంత వరకు ఇవ్వాల్సింది ఇవ్వండి, కానీ మొత్తం మీకంటూ ఏమీ లేకుండా అంత త్యాగాలు చేయాల్సినటువంటి అవసరం లేనే లేదు. తల్లిదండ్రులు ఎవరైనా సరే ఒక 50 సంవత్సరాలు దాటిన తర్వాత మెల్లమెల్లగా వాళ్ళకంటూ ఒక ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు వాళ్ళకి ఉండాలి, భద్రత వాళ్ళకి ఉండాలి, వెనకేసుకోవడం అనేది ఉండాలి. కొంత వాళ్ళ కోసం దాచుకోవాలి, వైద్యానికి కానివ్వండి, లేకపోతే అవసాన దశలో కానివ్వండి, దేనికైనా సరే అక్కడికి వచ్చేంత వరకు కూడా వాళ్ళ కోసం వాళ్ళు పెట్టుకునే తీరాలి.
సో ఈ స్థిరాస్తులు ఇలాంటివి ఉన్నా కానీ ముందు ముందే రాయించేసుకుంటూ ఉంటారు కొడుకులు, కూతుర్లైనా సరే చాలా తెలివిగా.
అవును, అవును,
వన్స్ అవి చేతికి వచ్చాక అస్సలు చూడనే చూడరు.
అవును. ఈ స్వార్థంతో కూడినటువంటి పిల్లలమ్మ, చెప్తున్నాను కదా, ఆ స్వార్థంతో కూడినటువంటి పిల్లలు ఉన్నప్పుడు ఎవరైతే తల్లిదండ్రులు బతికుండంగానే ఆస్తులు ఇవ్వమని, తల్లి బతికుండంగానే తల్లికి కూడా తెలియకుండా వాటాలు పంచుకునే ప్రబుద్ధులు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళకి కానీ నిజం చెప్తున్నాను కదా, తల్లి అనేటటువంటి పేగు బంధంతో నువ్వు ఇంకా చేస్తూ కూర్చున్నావు అని అంటే చివరికి ఆ విశ్వం కూడా నిన్ను క్షమించదు.
ఇంకా దారుణం ఏంటంటే
క్షమించదు. అవసాన దశలో అయ్యో కొడుకులకి ఎంత చేసింది, భగవంతుడు ఆమెకి ఎందుకు ఇలా చేశాడు అని అంటే, భగవంతుడు నీకు లేకుండా పెట్టమని చెప్పాడా? భగవంతుడు నీకు ఇచ్చాడు, నీ కోసం ఇచ్చాడు. నువ్వు భగవంతుడిని కోరుకున్నావు కాబట్టి ఎన్ని పూజలు చేసిందో భగవంతుడికి. చివరిలో కొడుకులు చూడలేదు అని అంటే ఆ స్థితికి నువ్వు ఎందుకు వచ్చావు? కొడుకులో కూతుళ్ళో బంధువులో అసమర్థులైనప్పుడు అసమర్థులకి నీ యొక్క ఆస్తిపాస్తులు కానీ నీ యొక్క ధనాన్ని ఎందుకు ఖర్చు పెట్టావు? నీ సొమ్మును ఎందుకు ఇచ్చావు? ఎందుకు ఖర్చు పెట్టావు? దాని పర్యవసానం భగవంతుడు నీకు ఇచ్చాడు, నీ తీసుకెళ్ళి ఇంకొకడికి ఇచ్చిన తర్వాత ఎందుకు భగవంతుడు నిన్ను ఎందుకు చూడాలి? నువ్వు ఇచ్చిన దానికి, నువ్వు భగవంతుడు ఇచ్చిన దానికి నువ్వు విలువ ఇవ్వనప్పుడు, భగవంతుడు తన మాట విననప్పుడు తనెందుకు చూస్తాడు? అనుభవించమనే చెప్తాడు, నువ్వు తెలుసుకో అనే చెప్తాడు. అవసాన దశలో తెలుసుకొని తీరాలి మనం.
కానీ కొడుకు బాధపడుతున్నా, కూతురు బాధపడుతున్నా కన్న పేగు అల్లాడిపోతుంది.
అమ్మా నేను ఒక్క మాట నేను చెప్తా, అవతల వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు పెట్టండి, కాదని అనట్లేదు. కావాలని చేసేటటువంటి వాటికో అవసరానికి ఇవ్వండి. 10 రూపాయలు మీ దగ్గర ఉంటే వాళ్ళకి 2 రూపాయలు అవసరమైతే ఖచ్చితంగా ఇవ్వండి. మళ్ళీ వాళ్ళ దగ్గర బాగున్నప్పుడు మళ్ళీ ఆ 2 రూపాయలు తెచ్చుకునే ప్రయత్నం చెయ్యండి. అందరూ ఇక్కడ నీకు సెంటిమెంటల్ లేవా అని మాట్లాడద్దు, ఎదవ మాటలు మాట్లాడకండి. రూపాయి దొరకని రోజున, రోడ్డు మీద పడిన రోజున కన్న కొడుకు కోడలు ఏం చేసినా లోపల కడుపులో ఆకలి ఎన్ని రోగాల్ని తీసుకొచ్చి పెడుతుందో, ఈ మంచాన పడిన రోజున ఎంతమందిని మీరు తిట్టుకుంటారు. అప్పుడు ఏ బంధాలు బంధుత్వాలు పనికిరావు, కేవలం కన్నీళ్లు మాత్రమే మిగిలేది, మంచంలో కూడా మిగిలేది. ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. కన్న కడుపు, కన్న పేగు, అరే నీది పేగు, మరి నీ పేగు తెంచిన పుట్టిన వాడికి నువ్వు అనేటటువంటి గౌరవం లేని చోప్పుడు నువ్వు ఇవ్వడం ఎంతవరకు సమంజసము? అది మాట్లాడండి. కన్న పేగు తరుక్కుపోతుంది, బాధ ఖచ్చితంగా ఉంటుంది. కానీ నీ బాధను పట్టించుకోని వాడికి నువ్వు చేసి వ్యర్థము, చేసినా కూడా లాభం లేదు. లాభం లేనటువంటి వాడు కనీసం నీకు నువ్వు బ్రతుకు, నువ్వు ఇంకొకటి యదాన పడకుండా అనాథ ప్రేత సంస్కారం చేయాల్సి వస్తుంది చివరికి నీ శవానికి కూడా. ఎందుకు దాన్ని ఏమంటారు, పిచ్చి ప్రేమల్లో పడిపోయి, విలువలేనటువంటి ప్రేమల్లో కూరుకుపోయి, పిచ్చి బంధాల్లో పడిపోయి. పిచ్చి బంధాలంటే ఏమంటున్నాను, చక్కగా చూసేవాళ్ళని నేను అనట్లేదమ్మా. కేవలం తల్లిదండ్రుల దగ్గర కూడా స్వార్థాన్ని నటించే, ప్రేమను నటించి స్వార్థంతో మొత్తం దోచుకునే పిల్లల విషయంలో ఉన్న తల్లిదండ్రులకు మాత్రమే నేను ఇది తల్లులకి ముఖ్యంగా చెప్తున్నాను.
ఖచ్చితంగా మ్యామ్.
ఎందుకంటే వాళ్ళకి ఆర్థిక భద్రత చాలా అవసరము. వాళ్ళు ఉన్నప్పుడే ఒక రూపాయి వాళ్ళు దాచుకొని తీరాలి, వాళ్ళు కఠినంగా ఉండే తీరాలి. వీళ్ళు కఠినంగా ఉంటేనే అవతల వాళ్ళు మారే అవకాశాలు ఉంటాయి, లేదా వీళ్ళ జీవితము చాలా పీస్ఫుల్గా వెళ్ళేటటువంటి స్థితి
ఇంతవరకు పెంచాలి, ఈ విధంగా ఉంచాలి, దాని తర్వాత మనం ఏంటో మనం చూసుకోవాలి. లేదా ఫస్ట్ నుంచి కూడా ప్రతి ఇళ్లలో ఆర్థిక భద్రత అనేది తనకు తాను కల్పించుకోవాలి.
ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
సో జాబ్ చేస్తూ కూడా చాలా మంది మొత్తం దారపోస్తూ ఉంటారు, భర్త దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటాడు.
మీకు ఇంకొక విషయం కూడా చెప్తున్నా, చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైర్డ్ అయిపోయిన తర్వాత వచ్చే పెన్షన్ డబ్బులను కూడా కొడుకో కోడలో వచ్చి ఏదో ఒకటి చెప్పి తీసుకుపోతారు, లేదా కొడుకు వచ్చి బలవంతంగా పెన్షన్ తీసుకుని పోతాడు. లేదు కొడుకు కోడలు ఇంట్లో ఉంది అనుకుందాం, పని మనిషి కంటే హీనంగా బతుకుతూ ఆ పెన్షన్ డబ్బులు అది కొడుకు దగ్గరికి ఇవ్వాలి. ఎందుకమ్మా ఇట్లా ఉంటున్నారు, హాయిగా ఏదైనా ఓల్డేజ్ హోమ్లో ఉండొచ్చు, లేదా పేయింగ్ గెస్ట్గా ఉండొచ్చు కదా అని అంటే, కొడుకులు కదండి ఎట్లా వదిలేస్తామండి. విలువలు లేని చోట నువ్వు బ్రతుకుతూ, బురదగుంటలో బ్రతుకుతూ నువ్వు గబ్బొస్తుందని ఎట్లా మాట్లాడతావు? నీ మీద ఎందుకు జాలి చూపించాలి? అది బురదమ్మా బయటికి రామ్మా అని అంటే, బురద కదండి మా ఇంటి ముందు ఉన్నదే కదండి ఎట్రానండి అని అంటే, నీ ఇంటి ముందున్నా నీ ఇంట్లో ఉన్న బురద బురదే, అది గబ్బే కొడుతుంది.
<laughs>
ఆ గబ్బుని వదిలించుకొని బయటకు వస్తే ఆరోగ్యవంతంగా ఉంటావు. అదే నేను చెప్తున్నాను. ఆ పిచ్చి సెంటిమెంట్లతోటి ఉండి మిమ్మల్ని మీరు నరకం పెట్టుకోవడం అనే దాన్ని భగవంతుడు కూడా హర్షించడు.
ఎస్
తన్ను మాలిన ధర్మం మొదలు చెడ్డబేరం. ఫస్ట్ నిన్ను నువ్వు సంస్కరించుకో, నీకు నువ్వు భద్రతనిచ్చుకో, ఆ తర్వాత ఎవరినైనా సరే చూడు.
ఎస్ చక్కటి విషయాలు చెప్పారు. సో అందరూ కూడా ఆలోచించాలని కోరుకున్నాం. ప్రతి తల్లి ప్రతి ఇల్లాలు ఆలోచించాలి. సో ఎవరి ఆర్థిక భద్రత వాళ్ళదే, వాళ్ళు చూసుకోవాల్సిందే.
ఎగ్జాక్ట్లీ.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.